Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో sojja bakshalu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఎప్పుడు పప్పు ఉడకబెట్టి ప్రిపేర్ చేసే బొబ్బట్లు లేదా భక్షాలనే కాకుండా ఇలా బొంబాయి రవ్వతో ప్రిపేర్ చేసే సొజ్జ భక్షాలని కూడా పండుగలప్పుడు ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారండి. ఈ sojja bakshalu traditional sweet recipe అండి. మీరు కూడా ఎప్పుడూ చేసే పప్పు భక్షాలనే కాకుండా ఓసారి ఇలా సొజ్జ భక్షాలను ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ అయిన సొజ్జ భక్షాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. sojja bakshalu ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రవ్వని కప్పుకి బోడగా కాకుండా ఇలా నిండుగా పై వరకు వేసి తీసుకున్నానండి. అడుగు మందంగా ఉన్న గిన్నెను తీసుకొని కలుపుతూ ఫ్రై చేస్తే రవ్వ మాడిపోకుండా ఉంటుంది. బొంబాయి రవ్వ చక్కగా వేగి మంచి వాసన వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన బొంబాయి రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక అదే గిన్నెను మళ్ళీ స్టవ్ మీద పెట్టి మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను తీసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు వేయించి పక్కన పెట్టిన బొంబాయి రవ్వని వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్ళల్లో రవ్వను వేస్తున్నప్పుడు ఇలా ఒక చేత్తో రవ్వను వేస్తూ ఇంకో చేత్తో కలుపుతూ ఉండాలండి. అలా అయితే ఉండలు కట్టకుండా ఉంటుంది. నాకు ఇక్కడ వేయించిన రవ్వలో కొంచెం మిగిలిపోయిందండి. రవ్వను వేసి కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి మొత్తం మిశ్రమాన్ని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా మొత్తం రవ్వని బాగా కలిపాక స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుకి కొంచెం తక్కువగా చక్కెరను వేసుకోవాలి. తీయగా ఇష్టపడేవారు ఒక కప్పు చక్కెరను వేసుకోవచ్చండి. రవ్వని మెజర్ చేసేటప్పుడు కప్పుతో నిండుగా తీసుకుంటే షుగర్ని కప్పుతో బోడగా తీసుకోవాలండి. మనం తీసుకున్న రవ్వ కన్నా చక్కెర కొంచెం తక్కువగా ఉండేలా తీసుకోవాలండి. చక్కెర ఎక్కువైనా రవ్వ మిశ్రమం లూజ్ అయ్యి భక్షాలు చేయడానికి రాదండి. చక్కెరను వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉంటే చక్కెర కరిగి రవ్వ మిశ్రమం కొంచెం లూజ్ అవుతుందండి. చక్కెర వేసి కలిపాక నీళ్ళల్లో వేస్తున్నప్పుడు మిగిలిపోయిన రవ్వను కూడా ఇప్పుడు వేసి కలిపానండి.
రవ్వ మిశ్రమంలో ఇలాచీ పొడిని, నచ్చేవారు సోంపును కూడా వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి ఇలాచీలని, సోంపుని, కొంచెం చక్కెరని వేసి మిక్సీ పట్టి వేసుకోవచ్చండి. ఇలాచీ పొడిని వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేశాక దీనిపైన మూత పెట్టి చల్లారనివ్వాలి. లేదంటే గాలి తగిలితే పైన గట్టిగా తడారిపోయినట్టుగా అవుతుందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని, ఒక కప్పు మైదా పిండిని తీసుకొని కొద్దిగా సాల్ట్ను వేసి ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. ముందుగా పిండిలో వేసిన ఉప్పు, నూనె పిండిలో బాగా కలిసేలా కలుపుకున్నాక నీళ్లను పోస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండి చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. పిండిని కలిపాక ఆయిల్ వేసుకొని పిండి అంతటికి ఇలా ఆయిల్ను పట్టించి దీనిపైన మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్లో పిండి చక్కగా నానుతుంది. అలాగే రవ్వ మిశ్రమం కూడా చల్లారి ఉంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత రవ్వ మిశ్రమం ఇంకా కొంచెం వేడిగా ఉందండి. చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలి. రవ్వ మిశ్రమాన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక చిన్నగా బాల్స్లా చేసుకోవాలి. రవ్వ, నీళ్లు ఇంకా చక్కెరను కరెక్ట్గా మెజర్ చేసి తీసుకుంటే ఉండలు ఇలా పర్ఫెక్ట్గా వస్తాయండి. రవ్వ మిశ్రమాన్ని కలుపుకొని ఇలా ఉండల్లా ప్రిపేర్ చేశాక దీనిపైన మూత పెట్టి పెట్టుకోవాలండి. అలా చేయడం వల్ల రవ్వ మిశ్రమం ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు తడిపి పెట్టిన పిండి పైన మూతను తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి. హాఫ్ అన్ అవర్లో పిండి చక్కగా నాని ఇలా సాఫ్ట్గా అవుతుందండి. పిండిని బాగా కలిపాక కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా బాల్లా చేసుకొని చేత్తోనే కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేశాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమం ఉండను తీసుకొని ఇందులో పెట్టి ఇలా వీడియోలో చూపించినట్టుగా రవ్వ మిశ్రమం బయటకు రాకుండా పిండితో కవర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకున్నాక ఒక బటర్ పేపర్ని కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ని కానీ తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి.
ఇప్పుడు స్టఫ్ చేసి పెట్టుకున్న బాల్ని తీసుకొని చేత్తో నెమ్మదిగా ప్రెస్ చేసి తర్వాత చపాతీ కర్రతో నిదానంగా ఎక్కువ ప్రెజర్ లేకుండా స్టఫింగ్ బయటికి రాకుండా భక్ష్యాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. భక్ష్యాలను ప్రిపేర్ చేస్తున్నప్పుడు చపాతీ కర్రతో బలంగా ఒత్తకుండా ఇలా కొంచెం ప్రెజర్ ఇస్తూ నిదానంగా చేసుకుంటే స్టఫింగ్ బయటకు రాదండి. బటర్ పేపర్కి కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్కి కానీ కొద్దిగా ఆయిల్ను అప్లై చేసి వీటిని ఇలా సన్నగా ప్రిపేర్ చేసిన పేపర్కి అంటుకోకుండా ఈజీగానే వస్తాయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం వేడెక్కాక ఆయిల్ను వేసుకొని ప్రిపేర్ చేసిన సొజ్జ భక్ష్యాన్ని వేసుకోవాలి. సొజ్జ భక్ష్యాన్ని పెనం మీద వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకొని రెండు వైపులా తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. భక్ష్యాన్ని ఇలా ప్రెస్ చేస్తూ రెండు వైపులా తిప్పుతూ దోరగా కాల్చుకొని తీసుకోవాలి. అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే పాతకాలపు traditional sweet recipe sojja bakshalu ready అండి. వేడి వేడి సొజ్జ భక్షాల మీద నెయ్యిని వేసుకొని తింటే కమ్మగా ఉంటాయండి. సొజ్జ భక్షాలను ప్రిపేర్ చేశాక పైనుండి నెయ్యిని వేసి కొంచెం డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుందండి. ఈ సొజ్జ భక్షాలని నెయ్యితోనే కాకుండా పాలతో కూడా సర్వ్ చేయొచ్చండి. ఈ సొజ్జ భక్షాలను వేడిగా ఉన్నప్పుడు నెయ్యితో, చల్లారాక వేడి వేడి పాలల్లో ముంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి.
సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ సొజ్జ భక్షాలని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. సొజ్జ భక్షం మీద నెయ్యిని అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేసి ఇచ్చారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే lathas kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.